ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham 9వ అధ్యాయం. సామాన్య బోధకునిలాగా సాయిబాబా మాయా, బ్రహ్మము మొదలైన పెద్ద పెద్ద మాటలు వల్లించలేదు. సామాన్యులకు అవి నిరుపయోగమే కాకుండా ఆహారాన్ని పెంచుతాయి కూడా. సామాన్యంగా ఎంతో చిన్నవనిపించే విషయాలే చాలా పెద్దవి. వాటిని అలవర్చుకొని నిజమైన మానవత్వాన్ని అలవర్చుకోవటమే ధర్మమని, దాన్ని సాధించకనే సాధన ప్రారంభిస్తే ఇహపరాలు రెండూ చెడతాయని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. వెనుక sai చెప్పిన మామిడిపోత వలె మనం సద్గురు భక్తి నుండి మధ్యలో రాలిపోకుండాను, మరుజన్మలో దుఃఖం కలగకుండాను వారి ఉపదేశాలు ఉపకరిస్తాయి. sai భక్తులను ఎలా హెచ్చరించేవారో చూద్దాము. ఒకసారి అంజన్వేల్ నుండి మధురదాస్ అనే భక్తుడు వచ్చి సుగుణమేర్ నాయక్ ఇంట్లో దిగాడు. ఒకరోజు వాళ్ళిద్దరూ సాటివారి దోషాల గురించి మాట్లాడుకుంటున్నారు. తరువాత మధురదాసు మసీదుకెళ్ళగానే బాబా చిరాకుగా ఏమిటి సుగుణంటున్నాడు అన్నారు. తమ సంభాషణ బాబాకెంతో బాధ కలిగించిందని అతడు గ్రహించాడు. దుష్ప్రచారము దానిని ఆసక్తితో వినడమే కదా దుస్సాంగత్యం అంటే. అది నిజమైన అబద్ధమైన సర్వము సాయి రూపమన్న వివేకాన్ని పాడుచేసి పుణ్యం అపహరించి హృదయాన్ని కలుషితం చేస్తుంది. అలాగే ఒకరోజు వసతి గృహంలో ఒకడు వేరొకరి గురించి అపవాదులు కల్పించి వారి మనసులు విరిచేయాలని తలచాడు. తరువాత అతడు బాబా లిండీకెళ్తుంటే ఎదురయ్యాడు. అప్పుడు ఆయన మలం తింటున్న ఒక పందిని అతనికి చూపి, అది మలమెంత ప్రీతిగా తింటుందో చూశావా? సాటివారి గురించి అపవాదులు కల్పించటము అలాంటిదే. క్రమంగా మనలను సాటివారు యావగించుకుంటారు. అంతేకాదు, అలా చేస్తే మనం కష్టపడి సంపాదించుకున్న పుణ్యమంతా వారికి, వారి పాపము మనకు వస్తాయి. ఇక షిరిడీ యాత్రల వలన మనకేం ప్రయోజనము అన్నారు. అందుకే క్రీస్తు ఇతరుల దోషాలు ఎంచకు, ఎంచితే భగవంతుడు నీ లోపాలెంచుతాడు అన్నారు. సాటివారిని ఎంత కొద్దిగా నిందించినా నరకంలో శిక్ష తప్పదని చెప్పాడు. పక్కవారి కంట్లో నలుసు తీసే ముందు నీ కంటిలోని దూలాన్ని తొలగించుకో అన్నారు. ఇతరులను మనసులలో కూడా ద్వేషించకూడదు. హత్య, శత్రుత్వము, రుణము వీటి ఫలితము అనుభవించక తప్పదన్నారు sai. ఒకరోజు ఒక భక్తుడు రవకేసరి ప్రసాదంగా పంచుతున్నాడు. వేరొక భక్తునితో ప్రసాదం తీసుకున్నావా అన్నారు బాబా. అతడికి తనకు భేదాభిప్రాయాలుండటం వల్ల ప్రసాదం తీసుకోలేదు అన్నాడు అతడు. అప్పుడు sai, ఇచ్చేది ఇవ్వబడేది పుచ్చుకునేది ఎవరు, అంతా ఒక్కటే, ఎవరినీ శత్రువులుగా తలచవద్దు అన్నారు. దేశం ఎంత ప్రమాదకరమో చెన్నబసప్ప వీరభద్రప్ప అనే పాము కప్పలకు పూర్వజన్మలో sai సన్నిధి లభించిన పరస్పర ద్వేషం వలన హీనజన్మలు లభించాయి.
పై రెండు బలహీనతలకు భిన్నమైన మరొక దానిని గురించి ఒకసారి sai నానాచంద్రకర్తో ఇలా చెప్పారు. యాచించిన వారికి కోపించవద్దు, చాతనైనంత ఇవ్వు. నీ దగ్గర లేకపోతే వాళ్ళు అడుగుతూ ఉంటే వీలు కాదు అని సౌమ్యంగా చెప్పు, కోపించవద్దు. కొంతకాలానికి కళ్యాణంలో ఒక భిక్షగత్తె అతనింటికి వచ్చి భిక్ష కావాలని పట్టుబట్టింది. అతడు సేవకునితో పెట్టింది తీసుకుపొమ్మను, లేకుంటే మెడపెట్టి గెంటు అన్నాడు. ఆమె వెళ్ళిపోయింది. తర్వాత అతడు షిరిడీ వెళ్ళినప్పుడు sai అతనితో పలకలేదు. కారణం అడిగితే, నా మాట వినని వారితో నాకేం పని, ఆ భిక్షగత్తెను అధికంగా భిక్ష కోరినందుకు మెడపెట్టి గంటమన్నావు గదా, ఆమె వాకిట్లో కూర్చుంటే నీదేం పోయింది అన్నారు. అంతేకాదు, ఆవేశమెన్నడూ తగదని sai ఎంత చమత్కారంగా బోధించారో. ఆయన ఒక భక్తుని దక్షిణ అడిగారు. అతడు తన వద్ద పైకం లేదన్నాడు. అయినా ప్రతి 10-15 నిమిషాలకు sai అతనిని తిరిగి తిరిగి అడిగారు. చివరికి అతడు విసిగిపోయి, నా వద్ద డబ్బు లేదంటుంటే అని గొంతు చించుకున్నాడు. sai కొంటెగా నవ్వి, లేకపోతే లేదు అని చెప్పు, అంతేకాని అలా అరుస్తావెందుకు అన్నారు.